ఏం జరుగుతుంది అని చెప్పి నువ్వు మాట్లాడు. నువ్వు వీడియోలు తీ. ఇక్కడ ఎక్కడెక్కడో దేశాల్లో ఎందుకు నీకు వేల రేపులు ఉన్నాయి, అరవై వేల రేపులు ఉన్నాయి అంటున్నాడు. అరవై వేల రేపులు ఉన్నప్పుడు నువ్వు ఇక్కడ ఇక్కడ నిలబడి మాట్లాడాలి కదా, నువ్వు అక్కడికి ఎక్కడికో వెళ్ళి మాట్లాడకూడదు కదా. ఇక్కడ నిలబడి ఇక్కడ ఇక్కడికి రా, ఇక్కడికి వచ్చి మాట్లాడు. నువ్వు నిజంగా దేశం మీద ప్రేమ, అభిమానం, గౌరవం ఉన్నవాడివైతే. అలా కాకుండా అక్కడెక్కడో కూర్చొని నేను ఇండియా మీద వీడియోలు పెడతాను, ఆ ఇండియాలో ఆడవాళ్ళని తిడతాను, లేకపోతే ఇండియాలో ఉన్న మగాళ్ళని తిడతాను, ఎవరు ఎవరిచ్చా నీకు ఆ హక్కు? డ్రెస్ కోడ్ మీద మాట్లాడే హక్కు లేదని నీకెవరు చెప్పారు అసలు? నీకెవరు చెప్పారు? రేపులు ఎందుకు జరుగుతున్నాయి అని మాట్లాడుతున్నావు. వాడికి మదమెక్కి చేస్తున్నాడు, రేపు చేసేవాడు అంతే అని కామెంట్స్ రూపంలో చెప్పండి. నేను మళ్ళీ కూడా అడుగుతున్నా, ఇంతవరకు నేను ఎప్పుడు ఇంతగా అడగలేదు. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో పెట్టండి. ఎవరిది తప్పు, ఎవరు ఆడవాళ్ళని కించపరిచే విధంగా నీచంగా మాట్లాడుతున్నారు, చూస్తున్నారు అన్నది మీరు చెప్పండి కామెంట్స్. హాయ్, హలో, నమస్తే, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈ రోజు అయితే నేను ఒక లైవ్ విన్నాను. ఆ లైవ్ ఏంటంటే, ఇది మనకందరికీ తెలిసిన ఛానల్, మంచి నేమ్ ఉన్న ఛానల్ కూడా, నా అన్వేషణ. నా అన్వేషణ ఛానల్ లైవ్ అయితే వినటం చూడటం కూడా జరిగింది నేను ఈరోజు. కానీ చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. అదేంటంటే తను ఆడవాళ్ళని అంత వల్గర్గా మాట్లాడుతున్నాడు, అంత వల్గర్గా మాట్లాడుతున్నాడు. అది ఏమని మాట్లాడాడు ఏంటంటే, తను ఫోన్ పెట్టేసింది. తను ఫోన్ పెట్టేసిన విధానం ఎలా ఉందంటే, ఇప్పుడు తను ఒక లేడీ లైవ్లోకి వచ్చింది. ఒక లైవ్ ఒక లేడీ లైవ్లోకి వచ్చినప్పుడు తనతోటి మాట్లాడతా మాట్లాడతా అక్కడ అంతమంది మానభంగం చేశారు, ఇక్కడ ఇంతమంది మానభంగం చేశారు అని చెప్పి డిస్కషన్ మొదలు పెట్టాడు. డిస్కషన్ మొదలు పెట్టినప్పుడు తను అభివృద్ధికి మీరు చెప్పేదానికి సంబంధం ఏంటి అని అడిగింది. అభివృద్ధికి మీరు చెప్పిన దానికి సంబంధం ఏంటి అని ఆ లేడీ అడిగితే, తనేమో ఒంటి మీద ఉన్న సార్ట్ ఉంది కదా, ఏదైతే సార్ట్ ఉందో ఆ కాలు పైకి లేపి ఆ సార్ట్ చూపించడానికి ట్రై చేశాడు. ట్రై చేసినప్పుడు తనకు మరి బాధ అనిపించిందా మరి లేకపోతే తనకు ఏమనుకుందో తెలియదు, కానీ పెట్టేరా పెట్టేరా అన్నది. పెట్టేరా పెట్టేరా అని ఎవరిని అన్నది? వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని ఎవరినో ఫోన్ పెట్టేయమన్నదా లేకపోతే ఇంకేమన్నా పెట్టేయమన్నదో ఏదో కానీ మొత్తానికి పెట్టేయమని అన్న మాట మాత్రం ఆవిడ అన్నారు. అన్న తర్వాత ఇతను ఫోన్ పెట్టేశాడు. ఇతను ఫోన్ పెట్టేసి ఏరే వాళ్ళు వెంటనే లైవ్లోకి వస్తే తను ఏం మాట్లాడాడో మీరు ఇక్కడ వినొచ్చు, నేను వినిపిస్తాను. కానీ తనేం మాట్లాడాడు, పారిపోయిందండి ప్రతి విత. ఏం మాటలవి నాకు అర్థం కాక అడుగుతా. ఆడవాళ్ళని నువ్వు అంత నీచంగా మాట్లాడే నువ్వు శివాజీ గురించి మాట్లాడతావా? శివాజీ నీచంగా మాట్లాడా, నువ్వు నీచంగా మాట్లాడుతున్నావా? అలానే ఆ ఒక్క ఆవిడతోటే కాదు, ఈ రోజు లైవ్ లో మాట్లాడిన చాలా మంది ఆడవాళ్ళతోటి అంతే అసభ్యకరంగా మాట్లాడాడు.
యాహ్! <chuckles> బావున్నారా?
That's good. Okay. చాలా హ్యాపీగా ఉన్నాను. సో మీరంతా రచ్చంతా చూస్తున్నారు. మనలో మన అన్ని దేశాలు, ప్రపంచ దేశాలు అన్ని ముందుకెళ్తుంటే మన వాళ్ళు ఇంకా చీర దగ్గర ఉన్నారు. ఆడవాడు ఆడదాని చీర దగ్గర. అది అభివృద్ధిగా భావిస్తూ ఆడదాని చీర దగ్గర ఇంకా ఆగిపోయినారు. సో దానికోసం.
మరి అభివృద్ధంటే ఏంటి?
అభివృద్ధి అంటే ఏంటి? అంటే ఆ మామూలుగా మిమ్మల్ని అడుగుతున్నాను.
మీరు నన్ను కట్ చేయకుండా మాట్లాడాలి. ఓకే.
ఆ! ఓకే. ఓకే. నేను మాట్లాడతాను.
ఓకేనా?
ఆ! ఆ!
నాకు మీ నేను మీ ఫ్యాన్‌గానే మాట్లాడుతున్నాను. ఓకే.
అ అహా!
ఒక బ్రదర్‌తో మాట్లాడినట్టు మాట్లాడుతున్నాను.
మీరు
ఓకే.
అదే అభివృద్ధి అంటే ఇప్పుడు మనకి ఈ చిన్నపిల్లల్ని రేప్ చేశారు కదా,
హ్మ్. సారీ?
చిన్నపిల్లని మొన్న రేప్ చేశారు కదా,
హ్మ్.
అది అభివృద్ధి కాదు.
హ్మ్.
తర్వాత మొన్న ఆ గుడికి వెళ్ళిన నాగర్ కర్నూలులో మొన్న జస్ట్ టూ మంత్స్ క్రితం అమ్మాయి గుడికి వెళ్తే పాపం చీర కొట్టుకొని వెళ్ళింది. చీర కొట్టుకొని వెళ్తే ఆహాహా అవన్నీ కాదు, మీరు మీరు అడిగిన దానికి సమాధానం చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి.
వీటన్నిటి కోసం ఒక్కళ్ళన్నా సపోర్ట్ చేసారా? లేదు గదా! యాహ్! లేదు లేదు. అభివృద్ధి అంటే
మీరు ఇవన్నీ అవన్నీ కాదు, ఆగండి, మీరు మళ్ళీ స్కిప్ చేస్తారంటే వినాలి కదా. ఆ అమ్మాయిని పాపం గుడికి చీర కట్టుకొని వెళ్తే ఆరుగురు అబ్బాయిలు రేప్ చేసేసి నోట్లో వచ్చ పోసేసి వీడియో తీసి పెట్టుకున్నారు. మీరు ఎప్పుడైనా చూసారా తెలియదు మీకు. పాపం అది అభివృద్ధి. అమెరికాలో ఎలా జరుగుతుందా మీకు ఎక్కడైనా? అంత మరి దారుణంగా పైశాచిక ఆనందం చేస్తున్నారా?
ఒక్క నిమిషం. ఒక్క నిమిషం. ఒక్క నిమిషం.
దాన్నే అభివృద్ధి. అది అభివృద్ధి లేదు ఇంకా. పాపం ఇంకా కుక్కల్లా బతుకుతున్నారు ఇండియాలో. అది ఆడదాన్ని
మీరు మాట్లాడేదే వినాలి అంటే ఇందాక నుంచి విన్నాం గదా! ఇప్పుడు మాది మిన వినండి మీరు.
మీరు అడిగారు కదా అభివృద్ధి ఏంటి అని అడిగారు కదా. ఇప్పుడు నేనే ఇప్పుడు నేనే నీ అభివృద్ధి అభివృద్ధి అంటే నేను వేసుకున్న షార్ట్ అంటే నాకున్న ఫ్రీడమ్.
అభివృద్ధికి మీరు మాట్లాడేదానికి సంబంధమే లేదు గదా! తీసేయండా? తీసేరా?
లేండి తీసేసి తీసేరా అంటున్నారు మళ్ళీ. అభివృద్ధి అంటే ఏంటి అంటే అమ్మాయి తీసేరా అంటున్నారు. వినపడుతుందండి ఇప్పుడు?
ఆ! వినబడుతుందండి అన్వేష్ గారు.
కాదండి, అభివృద్ధి అంటే ఏంటి? రేపు గురించి మాట తీసేరా, నేను మాట్లాడలేను, తీసేరా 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 అంటుంది చూడండి పతివ్రత.
ఆ! <chuckles> అవునండి. <chuckles> అదే అదే.
తప్పు కదా. నువ్వు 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 ఎలా
ఆహాహా! ఒక అమ్మాయి అదే అదే ఒక అమ్మాయి గురించి
గుడి కాదు అమ్మాయి గురించి అభివృద్ధి అంటే వీళ్ళకి ఏంటి అంటే గుడికి వెళ్ళిన అమ్మాయిని నోట్లో ఉచ్చపోసి వీడియో తీసారు నాగర్ కర్నూలులో అంటే తీసారా, అరే తీసారా, అరే
హ్మ్.
హ్మ్.
తీసారా అంటుంది. వా మాట్లాడు, మీకు ఇష్టం లేనప్పుడు నేను ఫేస్ ఉంటేనే మాట్లాడతాను, ఫేస్ లేకపోతే మాట్లాడను.
ఇష్టం లేదు. యాహ్! చెప్పండి పర్వాలేదు.
నాకెందుకు ఇలా ఫేస్ లేకుండా ఎంతో మంది మాట్లాడతారు. ఫేస్ ఉండి చూపిస్తే మాట్లాడండి. మీరు ఫేస్ మాట్లాడితేనే నేను ఉంచుతాను, లేదంటే నేను తీసేస్తాను. మీరు ఆన్సర్ చేయాలి. మీరు
చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, మీలో ఎంతమంది శివాజీకి మద్దతు ఇస్తున్నారు, మీలో ఎంతమంది నా అన్వేషణకు మద్దతు ఇస్తున్నారు? ఇక్కడ శివాజీ మాట్లాడింది తప్ప, లేదు అంటే నా అన్వేషణ మాట్లాడింది తప్ప అన్నది మీరు చూడండి. వీడియో చూసిన తర్వాత నిజంగా మీకు ఏదనిపిస్తే అది కామెంట్స్లో పెట్టండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు, మీ ఏరియా కూడా చెప్పండి. ఏరియా చెప్పి ఎవరికి, నా అన్వేషణకా శివాజీకా లైక్ రూపంలో అలానే ఒక కామెంట్స్ రూపంలో అయితే తెలియజేయండి. ఎందుకంటే ఎందుకు ఇంతగా అడుగుతున్నాను అంటే, ఈరోజు నాకు అనిపించింది ఏంటంటే, నా అన్వేషణ మాట్లాడిన మాటలన్నీ కూడా ఆడవాళ్ళకి చాలా అంటే చాలా వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. పైగా నేను ఇలానే బూతులు మాట్లాడతాను, నేనింతే, తను ఏం మాట్లాడినా కూడా ఒక్క మాట అయినా మంచి మాట లేదు, ఒక్క మాట కూడా మంచి మాట లేదు. అదేమంటే శివాజీ ఏలుముద్ర అంటాడు. ఆ ఏలుముద్ర అంటే అంటే చదువుకోని వాళ్ళ చదువుకోని వాళ్ళంటే నీకు అంత సులకన, అంత చిన్న చూపు చూస్తున్నావా? ఇంకొక విషయం, నేను మారుస్తా, నేనన్ను వాడిని ఒకడు ఉన్నాను కదా, నేను మారుస్తా నేను మారుస్తా అంటున్నాడు. ఏం మారుస్తావు నిజంగా?
ఎవరు సపోర్ట్ వద్దు, నా సపోర్టే నాకు.
It's okay.
నేను చేసి నాకు ఎవరి support వద్దు.
మీరు అట్లా మాట్లాడొద్దు. You are in the public ప్లాట్ఫామ్. మీరు యూట్యూబ్ లో ఉన్నప్పుడు నాకు ఎవరు అక్కర్లేదని మీరు మాట్లాడొద్దు. మీకు సబ్స్క్రైబర్స్ కావాలి, మీకు ఫాలోవర్స్ కావాలి, మీకు సపోర్ట్ కావాలి భయ్యా.
ఆహా! నే- నాకు నాకు వద్దు. నేను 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 మిమ్మల్ని ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయమని అడిగానా?
Just listen, listen what I'm saying.
మిమ్మల్ని సబ్స్క్రైబ్ నేను సబ్స్క్రైబ్ చేయమని అడిగానా? కాదు, నేను సబ్స్క్రైబ్ చేయమని అడిగానా? ఫాలో చేయమని అడిగానా? లైక్ చేయమని అడుగుతాను అంతే.
అడగలేదు, but you are in the YouTube.
నేను మీరు మిమ్మల్ని చేసి ఇప్పుడు నా అవును, మీకు చూడక మీరు చూడొద్దు అన్నప్పుడు చూడకుండా మీరు ఎందుకు చూస్తున్నారు?
YouTube is open platform. మీరు ఒక్క విషయం మా- మీరు ఒక్కటి ఓకే ఓకే మీరు మీరు కరెక్టే, మీరు ఏం మాట్లాడుతున్నారో కరెక్టే. మీరు మహాభారతం గురించి చెప్పారు.
నేను కరెక్ట్, నేను కరెక్ట్ అంతే. ఆ.
మీరు మహాభారతం మాట్లాడ విన్నాను, నేను మొత్తం విన్నాను. మహాభారతాన్ని ఎందుకు అంతమంది వినలేదు అంటే, మహాభారతం మీరు చెప్తే తెలుసుకున్న స్టేజ్ లో ఇంకా జనరేషన్ లేదు.
అబ్బా అబ్బా మరి ఆహాహా, ఆ, ఆ, సూపర్ super.
ఎంత మంది ఎప్పటి నుంచి, I'm the nineteen eighty kid, నేను నైన్టీన్ ఎయిటీ కిడ్.
ఇప్పుడు చూ ఆ, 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 మరి వదిలేండి. నేను చాగంటి కోస్ కోటేశ్వరరావు గారు మహాభారతం చెప్పింది చూపిస్తాను. రెండు వేల మంది రెండు వందల మంది చూశారు. ఇంకా నాదైనా నయం, ఇరవై వేల మంది యాభై వేల మంది చూశారు. ఆ మాట మాట్లాడకండి.
అదే భయ్యా, అదే బ్రో, అది మహాభారతం అన్నది పురాణ్, అది ఎప్పటి నుంచో తెలుసు కదా, చాలా మందికి తెలుసు, తెలియనోడు లేరు.
అది మాట. చాగంటి కోటేశ్ చాగంటి కోటేశ్వరరావు గారు
మీరు చెప్తే మీరు తెలియని విషయాలు లక్ష లక్ష
తెలిసిన తెలి ఏది తెలుసు మీకేం తెలుసు? మీరేం విన్నారు? అయితే మీకు తెలుసు అన్నారు కదా, మహాభారతంలో నాలుగు క్వశ్చన్లు అడుగుతాను, మీరు సమాధానం చెప్పండి.
ఒక ఆ, నేను ఫస్ట్ క్వశ్చన్ అడుగుతా వినండి. ద్రౌపది చీర లాగినందుకే కదా మహాభారత యుద్ధం జరిగింది.
ఆహా, నేను సి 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 సి
ద్రౌపది చీర లాగినందుకే కదా మహాభారత యుద్ధం జరిగింది.
ఇప్పుడు ఈ చీర కొట్టుకోమన్నారనే కదా యుద్ధం జరుగుతుంది.
ఆ చీర కట్టుకొని రమ్మన్నందుకు ఎందుకంత నొప్పి, ఎందుకంత నొప్పి? పబ్లిక్ ప్లాట్ఫామ్ కి వచ్చినప్పుడు ఒక పద్ధతిగా రమ్మని చెప్పాడు, అందులో తప్పు లేదు కదా.
తప్పు లేదు.
అంటే ఇప్పుడు ఇంకొక విషయం భయ్య, ఇంకొకటి, మొన్న చిరంజీవి గారు మన మీటింగ్ జరిగినప్పుడు రేవంత్ రెడ్డితోని ఒక విషయం మాట్లాడారు. భట్టి విక్రమార్క గారు వాళ్ళు వచ్చి పిలిచినప్పుడు నేను హీరోయిన్ తోని డాన్స్ చేస్తున్నా, నేను హీరోయిన్ తోని డాన్స్ కాదు.
నేను రాజకీయాలు చూడను ఫస్ట్ ఆఫ్ ఆల్. నాకు అవన్నీ ఇక్కడ సి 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 కాదండి,
చిరంజీవి ఏమన్నాడు, చిరంజీవి గారు ఏమన్నారు, నేను డాన్స్ చేస్తున్నాను, నేను ఒక నాకు బాగా సిగ్గేసింది అంటే హీరోయిన్ తో డాన్స్ చేస్తే ఆయన సిగ్గుపడతాడు, అంటే ఫైట్లు చేస్తే సిగ్గు కాదు. మరి ఆ దాన్ని ఎట్లా సపోర్ట్ చేస్తే సమాజం?
నాకు అది సింక్ అవ్వలేదు.
అంటే హీరోయిన్ తోని డాన్స్ చేస్తున్నప్పుడు నేను సిగ్గుపడుతున్నాను,
దీనికి దానికి సంబంధం. చిచి చి మీరు మాట్లాడుతున్నది మీరు మాట్లాడుతుంది సింక్ అవ్వట్లేదు.
సింక్ కాదండి.
సి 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 ఆయన ఆయన నా అంబిషన్ వాడు చెప్తే మీరు ఎలా వింటాడు?
ఇప్పుడు శివాజీ మాట్లా వినండి వినండి, శివాజీ మాట్లాడింది తప్పన్నప్పుడు
ఇప్పుడు చీర అనేది సామాన్లు అనేవి వాళ్ళ ఇష్టం. ఎవ ఆడదాని మీద అయితే ఇంకా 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 అయితే తప్పైతే అయిపోయింది, ఇంకా అయిపోయింది సీన్.
అవును, అవి రెండు అన్పార్లమెంటరీ లాంగ్వేజెస్ అండి, అందరూ అఫెండ్ చేస్తున్నారు.
ఇంకా అది ఆ రెండు అన్న పార్లమెంట్ అంతా తీసి లేదా రెండు అయిపోయింది కదా, అయిపోయింది అయిపోయింది.
మీరు దాన్ని ఇంత లాగ్ చేయొద్దు.
ఇంకా ఇంకా వదిలేయండి మరి.
రెండు పదాలు తప్పే, కరెక్టే కరెక్టే, కానీ చీర చీర మీద ఇంత మీరు చీర మీద ఇంత మాట్లాడొద్దు భయ్యా, మీరు చీర మీద ఇంత మాట్లాడొద్దు.
ఆహా, అయితే కాదు రెండు అవన్నీ కాదు, కానీ చీర అవన్నీ పక్కన పెట్టండి. నీ చీర మీద కాదు భయ్యా రజనీ గారు,
మీరు వినండి, మీరు చీర గురించి చీర గురించే కదా మహాభారత యుద్ధం జరిగింది, చీర లాగినందుకే కదా.
చీర కాదు ఇక్కడ, చీర మ్యాటర్ కాదు, చీర కాదు అది పని. మీరు మీరు ఒక్కసారి వినండి, మీరు పనికి మాలిన కాన్సెప్ట్ పద్యం. నిన్న అమ్మాయిని రేప్ చేశారు, ఆరు ఆరేళ్ల అమ్మాయిని, దానికి సమాధానం కావాలని అడుగుతున్నాను. గుడికి వెళ్ళిన అమ్మాయి చీర కట్టు
అంటే మీ- మీరు రాడికల్ నేచర్ తో మాట్లాడుతుండ్రు. మీరు రాడికల్ నేచర్ అంటే అక్కడ జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఎవడు ఎట్లన్నా రావచ్చా, ఎవడు ఎట్లన్నా రావచ్చా అంటే మీరు మేము బట్ట కట్టుకో మీరు బట్టలు కట్టుకోండి, వినండి, జస్ట్ లిజన్, మీరు మాట్లాడింది కాదు.
రాడికే రాడికే కాదు అది మరి గుడికి వెళ్ళి నాగర్ కర్నూల్లో అవన్నీ మా ఆడపిల్లగా మీరు స- మీరు సమా నేను విన్నా, నేను విన్నట్టయితే మీతో ఎందుకు మాట్లాడుతాను? నేను అడిగిన దానికి సమాధానం మీరు చెప్పాలి. ఆడవాళ్ళు ముప్పై అరవై వేల రేపులకి ఒక్కటైనా తెలుసా మీకు?
అవునండి.
అరవై వేల రేపుల పేర్లు తెలుసా మీకు? నేను లిస్ట్ ఇస్తాను. అరవై వేల రేపులకి మీరు ఏం సమాధానం చెప్తారు?
సి భయ్యా, మీకు ఒకటే పని, మీకు ఒకటే పని,
భయ్యా గియ్యా కాదు, భయ్యా జ- జాంతానాయ్, భయ్యా గియ్యా నై. అరవై వేల రేపులకి మీరు ఏం చెప్తారు?
మీకు ఒకటే పని.
హాయ్, ఆ, ఇల్లాలుగా కాదు,
ఇల్లాలిగా ఇల్లాలిగా ఇద్దరు పిల్లల తల్లిగా నాకు చాలా పనులుంటాయి. నీకు ఒకటే పని. నీకు నాకు తెలుస్తుంది.
చేసుకోండి అయితే చేయండి. నాకు ఒకటే, ఇప్పుడు మీకు ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి ఇక్కడ నేను ఫైట్ చేస్తుంది సి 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 మీరు ఏం చేసినా మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి చీర కట్టుకోవాలని అంటారు.
సి మీరు కాదు, నేను ఆర్ఎస్ఎస్ శ్రేణినే, నేను భారతదేశ కల్చర్ తెలిసిందాన్ని, నేను ఆర్ఎస్ఎస్ శ్రేణినే. మీరే చెప్పుకుంటే గొప్ప కాదండి, పక్కోని మాట కూడా వినాలి. మీరు పక్కోని మాట కూడా వినాలి.
నేను వింటే క- నేను వినను కదా. అరవై వేల రేపులకి మీ సమాధానం చెప్పారు. ఏమో రెండు వేల ఇరవై ఆరులో ఏ పిల్లల్ని రేపు చేస్తాను నీకు మీకు తెలుసా?
Who I am to tell?
రెండు వేల ఇరవై ఆరులో
ఏంటిది ఏంటి రోజు న్యూస్ వస్తుంది కదా, చదువుతున్నాం కదా, తెలుస్తుంది కదా.
మరి అదే చదువు తెలిస్తే మరి అలా తెగ చూసుకొని రెండు కాదు ఆ, చెప్తుంది కదా.
గూగుల్ కొడితే ఎంత జరిగిందో హిస్టరీ చెప్తుంది కదా. భారతదేశంలో గూగుల్ కొడితే చెప్తుంది కదా how many rapes are happened in the last year అని.
అయితే రెండు వేల ఇరవై ఆ, మరి ఇంకేమైతే అంటే ఆ- అంటే హ్యాపెండ్ హ్యాపెండ్ అన్నమాట.
అంటే దానికి దీనికి ముడి పెడతారా మీరు?
అంటే చ- మరి అంతేగా, చే- వాళ్ళందరూ చీరలు కట్టు మరి వాళ్ళు చీరలు కట్టుకొని వెళ్తేనే చేశారుగా.
అంటే వాళ్ళు దానికి దీనికి ముడి పెడతారా?
పాప స్కూల్కి వెళ్ళే పిల్లలే చేస్తున్నారుగా. రాత్రి పబ్బుకి వెళ్ళిన అమ్మాయిని చేయలేదు ఎందుకు?
స్కూల్కి వెళ్ళే కాదండి, మీకు తెలుసో లేదో డివి డివి కాలేజ్ లో చిన్న బేబీ మీద కూడా చేశాడు అటెండెంట్. దానికి మనం ఎవరు ఎట్లా కంట్రోల్ చేస్తాం?
మరి ఎందుకు మాట్లాడట్లేదు మీరు వచ్చి?
ఎట్లా కంట్రోల్ చేస్తాం దానికి?
మీరు ఎందుకు మాట్లాడలేదు? సమాజం రోడ్డు మీదకి వచ్చి మాట్లాడాలి కదా.
How can you relate? అంటే అంటే ఎట్లయినా రేపు జరుగుతూనే ఉంటది, మీరు ఏం చేసినా జరుగుతుంది. ఇప్పుకొని తిరగమంటున్నారా మీరు?
ఎందుకు జరుగుతూ ఉంటాయి? ఎందుకు జరగాలి?
ఇప్పుకొని తిరగమని చెప్తున్నారా మీరు?
నేను ఎప్పుకో నేనే అనలేదుగా, నేను అనలేదుగా సమాజంలో. నేను ఎవరికన్నాను ఇప్పుకొని తిరగమని?
మరి చీర గురించి మాట్లాడితే తప్పేముంది?
నేను ఇప్పుకోనండి.
చీర చీర గురించి మాట్లాడితే తప్పేముంది? తప్పేముంది చీర గురించి మాట్లాడితే?
చీర తప్పు కాదు, సామాను తప్పు. సా- చీర ముందు ఎవడన్నాడు?
అంటే ఒక అంగాంగ ప్రదర్శన చేయొద్దంటే అది అద్భుతంగా ఉంటది ఆ మాట, అంతే కదా.
ఆ, మరి గుళ్ళు మీద ఏమున్నాయి?
సామాన్లు అన మనకు ఎక్కలేని పిచ్చి కోపం వస్తుంది.
కాదు సామా ఏంది ఎందుకు వస్తుంది?
అంగంగ ప్రదర్శన చేయొద్దు, నిండుగా కట్టుకొని రండి, మీరు బట్టలు నిండుగా వేసుకోండి అంటే బాగుంటుంది, అంతే కదా.
తగ్గించుకోవాలి, మీరు తగ్గించుకోవాలి. ఇప్పుడు గుడి మీదకి గుళ్ళు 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 మీద ఆ గుళ్ళు మీద విగ్రహాలు ఎన్ని ఉన్నాయి? ఎందుకున్నాయి గుళ్ళు మీద విగ్రహాలు? ఎందుకున్నాయి? మరి ఏం చేస్తాం మీ పిల్ల?
గుళ్ళ మీద విగ్రహాలు ఎందుకున్నాయంటే అది అప్పటి అప్పటి కాదు.
సామాన్లు చూపిస్తున్నాగా.
అవును, అది అప్పటి మన ఎడ్యుకేషన్, అది అప్పటి మన ఎడ్యుకేషన్.
అబ్బా, మరి సంస్కృతి ఏదైతే మన సంస్కృతి హట్ మన సంస్కృతి అది, మన సంస్కృతి మన సంస్కృతి అది మన సంస్కృతి.
నువ్వు can you question them? వాడు వాళ్ళు ఎందుకు చెక్కారని నువ్వు ఎవరిని అడుగుతున్నావు ఇప్పుడు?
మా తాత గోచి కట్టుకున్నారు, మీ అబ్బాయికి గోచి కట్టించండి. మా మొత్తం ఒక సింగిల్ చీర కట్టుకుంది, సింగిల్ చీర కట్టుకోవాలి.
అవును, చీరలు అందరు కట్టుకున్నారు.
మరి సింగిల్ చీర ఎవరు కట్టుకుంటున్నారు?
మా తా మా నానమ్మలు, మా అమ్మమ్మలు, మా అమ్మలు అందరు కట్టుకున్నారు.
కా- చీర ఆ, మరి కట్టుకున్నారు, ఇంకేం ప్రాబ్లం సాల్వ్. మరి సంస్కృతి అన్నప్పుడు సంస్కృతి పాటించాలి. సంస్కృతి ఎప్పుడు మోడరేట్. భూమి వేడెక్కుతుంది, గ్లోబల్ వార్మింగ్ అవుతుంది. మీ తాత కాలంలో ఉన్న మీ తాత సి మీ తాతల కాలం సి సి అంతే కదా, దరిద్రమే కదా.
అంటే మీరేమంటున్నారు, అభివృద్ధి జరగట్లేదు, ఇంకా చీర దగ్గరనే ఆగిపోయారు అంటున్నారు. చీరకు అభివృద్ధికి సంబంధం ఏంటండి? చీరకు చీర చీరకు అభివృద్ధికి సంబంధం ఏంటి?
ఇప్పుడు దరిద్రం కదా.
చీరకు స్- మీరు అక్కడ అయిపోయారంటున్నారు.
కత్తికి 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 బొచ్చుకి ఉన్నంత సంబంధం ఉంది. గుర్ర వెళ్ళి ఇరాన్లోని తొమ్మిదేళ్ల అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకుంటున్నారో వెళ్ళి అడగండి.
ఆ,
ఇరాన్ వెళ్ళి ఈ మాట అలా చెప్పండి.
ఆహా, మీరు ఎంతసేపు మీరు మాట్లాడేదే కరెక్ట్ అనుకుంటారు, మీరు చెప్పేదే కరెక్ట్ అనుకుంటారు, మీకే అన్ని తెలుసు అనుకుంటారు.
నువ్వు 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 కంట్రోల్ ఎలా చెప్తారు? కాదు, సి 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 నేను చెప్పింది కరెక్ట్ కాదు. నేను కరెక్ట్ అని కాదు, నేనే కరెక్ట్. నేను చెప్పింది వినాలి, వినపోతే మాట్లాడకూడదు, వెళ్ళిపోవాలి.
అప్పుడైతే మా మేము మేము కూడా అట్లనే అనుకుంటాం, మాకు కూడా ఐడియా.
నువ్వే.
కానీ నువ్వు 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 నిజంగా మార్చేవాడివి అయితే నువ్వు అక్కడెక్కడో కూర్చొని వీడియోలు ఎందుకు చేస్తున్నావు? నీకు నిజంగా ఇండియా మీద ప్రేమ ఉంటే, ఇండియా మీద నీకు నిజంగా ప్రేమ ఉంటే రా, వచ్చి తెలుగు రాష్ట్రాల్లో నువ్వు నిలబడి వీడియోలు తీ. వీడియోలు తీసి ఎక్కడెక్కడ వాటర్ వస్తుందా లేదా, లేదు స్కూళ్ళు బాగున్నాయా లేదా, రోడ్లు బాగున్నాయా లేదా, కరెంట్ ఉందా, ప్రతి పల్లెటూరికి, ప్రతి సిటీలో, ప్రతి సందుకి ప్రతి సందుకి గొంతుకి తిరిగి ఇక్కడ ఏం జరుగుతుంది అని చెప్పి నువ్వు మాట్లాడు. నువ్వు వీడియోలు తీ. ఇక్కడ ఎక్కడెక్కడో దేశాల్లో ఎందుకు నీకు, ఎక్కడెక్కడో దేశాల వీడియోలు ఎందుకు తీస్తున్నా? అదేమంటే నేను ఎవరైతే రేపు చేశారో అరవై వేల రేపులు ఉన్నాయి, అరవై వేల రేపులు ఉన్నాయి అంటున్నాడు. అరవై వేల రేపులు ఉన్నప్పుడు నువ్వు ఇక్కడ ఇక్కడ నిలబడి మాట్లాడాలి కదా, నువ్వు అక్కడికి ఎక్కడికో వెళ్ళి మాట్లాడకూడదు కదా. ఇక్కడ నిలబడి ఇక్కడ ఇక్కడికి రా, ఇక్కడికి వచ్చి మాట్లాడు. నువ్వు నిజంగా దేశం మీద ప్రేమ, అభిమానం, గౌరవం ఉన్నవాడివైతే. అలా కాకుండా అక్కడెక్కడో కూర్చొని నేను ఇండియా మీద వీడియోలు పెడతాను, ఆ ఇండియాలో ఆడవాళ్ళని తిడతాను, లేకపోతే ఇండియాలో ఉన్న మగాళ్ళని తిడతాను, ఎవరు ఎవరిచ్చా నీకు ఆ హక్కు? డ్రెస్ కోడ్ మీద మాట్లాడే హక్కు లేదని నీకెవరు చెప్పారు అసలు? నీకెవరు చెప్పారు? రేపులు ఎందుకు జరుగుతున్నాయి అని మాట్లాడుతున్నావు. వాడికి మదమెక్కి చేస్తున్నాడు రేపు చేసేవాడు. అంతేకాని చిన్న డ్రెస్సులు వేసుకున్న వల్ల లేకపోతే పెద్ద డ్రెస్సులు వేసుకున్న వల్ల కాదు రేపులు జరిగేది. చేసేవాడు ఎప్పుడు మదం ఎక్కి చేస్తా ఉంటాడు. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే పబ్లిక్ లోకి వచ్చేటప్పుడు మంచి డ్రెస్సు ఉన్నతనంగా నిండుగా రావాలి అంతే. చీరే కట్టుకొని రమ్మని అని ఎవడు చెప్పలా. నీకు ఏది కన్వీనియంట్ గా ఉంటే, అంటే చుడీదార్ ఉంటుంది, జీన్స్ ప్యాంట్ ఉంటుంది, శారీ ఉంటుంది, ఏదన్నా కట్టుకొని రావచ్చు. అంతేగాని నువ్వు ఇదే వేసుకొని రాని ఎవరు చెప్పలేదే, దానిగా రావద్దు అని చెప్తున్నారు. అర్ధనగ్నంగా వస్తే కన్వీనియంటా? నగ్నంగా రావడం కన్వీనియంటా? నా వాయిస్ అసలు బాగాలేదు, జలుబు చేసి బాగా ఇబ్బందికరంగా ఉంది. అది మాటలు మాట్లాడటం ఎంతవరకు సమంజసం? కాబట్టి దీన్ని ఎవరు ఎంతవరకు ఎంకరేజ్ చేస్తున్నారు అన్నది ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. నేను మళ్ళీ.